హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా మూడో రోజు కదండి, గుడికైతే వచ్చేసాము. అన్నపూర్ణదేవి అవతారం కదా. ఇంకైతే పూజారి వచ్చేటప్పటికి వీళ్ళైతే చీర అయితే కడుతున్నారండి. ఎందుకంటే పూజారే కట్టేవాడు. తనకి యాక్సిడెంట్ అయ్యి కాలు బాగా ఫ్రాక్చర్ అయ్యేటప్పటికి ఇప్పుడైతే తగ్గిందిలేండి. ఇంకైతే వాళ్ళకైతే చీర అయితే చూపించాడు, ఇలా కట్టండి అమ్మా నేను వచ్చేటప్పటికి అని. ఇంక వాళ్ళైతే చీర అయితే కడుతున్నారు. ఇంక బతుకమ్మ దగ్గర పూలు అయితే అవన్నీ తీసేశారు. ఇంకా చీర కట్టడం అయిపోయినాక బతుకమ్మకి అక్కడ వినాయకుడికి అన్నీ పూలు అవన్నీ వేసి ఇంకా బయటకు తీసుకొచ్చి పెడతారండి. ఎప్పుడు మేము బతుకమ్మని బయటే పెడతామండి, అక్కడే ఉంటుంది ఆ ప్లేస్లోనే. ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడుతున్నాయని జల్లు కొడితే తడిసిద్దని ఇంకా తెచ్చి బతుకమ్మను కూడా లోపల పెడుతున్నామండి. అమ్మవారిని ఒక్కదాన్ని లోపల పెట్టేవాళ్ళం ఇంతకుముందు. ఇంకా పిల్లలు అయితే ఇట్టా కట్టిన దానికి అక్కడక్కడ వేపాకులు అవన్నీ కట్టారండి బతుకమ్మ దగ్గర డెకరేషన్. ఇంకా బెలూన్స్ అవి కడతా ఉంటున్నారు. ప్రస్తుతానికి ఇంక వేపాకులు అయితే పెట్టారు. ఇంక ఇక్కడ ముగ్గులు అయితే వేసేసారు. వినాయకుడు చూడండి పూలు కూడా పెట్టారు. ఇంక ఇక్కడ ముగ్గులు అయితే వేసేసారు. ముగ్గులు అయితే వేసిన తర్వాత ఇంకా అమ్మవారిని అయితే తీసుకొస్తున్నారండి ముందు. ఇంకా అమ్మవారిని తీసుకొచ్చిన తర్వాత బతుకమ్మను కూడా తీసుకొస్తారు. ఇంకా అలా పట్టుకొని తీసుకొచ్చి పెట్టిన తర్వాత ఇంకా నెక్స్ట్ బతుకమ్మను కూడా తీసుకొస్తారండి. ఇంక ఈలోపు అన్నీ సరి చేస్తున్నారు వాళ్ళు. ఇంకా బతుకమ్మని అయితే తీసుకొస్తారు. ఇంకా అట్లా తీసుకొచ్చి పెడతారండి. నేను పెట్టినప్పుడైతే అమ్మవారిని నేను ఒక్కదాన్ని తీసుకొచ్చేదానండి, పక్కన స్టూల్ తీసుకొచ్చేవాళ్ళు. ఇంక వీళ్ళైతే ఐదుగురు పట్టుకోవాలని ఇంకా అట్లా తీసుకొస్తున్నారు. నాకు ఎందుకు అమ్మవారిని పట్టుకున్నా కూడా బరువు అనిపించలేదు, కానీ ఒక్కొక్కరు మాకు బరువుగా ఉందని అంటున్నారు. ఇంకా అది అది అయిపోయిన తర్వాత ఇంకా బతుకమ్మను కూడా తీసుకొస్తున్నారు. మేమైతే కూర్చున్నాము. ఇంక ఈలోపు అయితే పాటలు పాడదాంలే అని ఇంకా పాటలు అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. అతను మైక్ పెట్టుకోవడానికి స్టాండ్ అడుగుతున్నాడు. ఆ స్టాండ్ ఉంది కానీ అక్కడ కాకపోతే హైట్ లేదండి. అది హైట్ లేదు కానీ చిన్నగా ఉంది. మైక్ పెట్టినా కూడా దాని దగ్గరగా జరగాలి, వంగి వంగి దాని మీద పడుతూ పాడుతూ ఉండాలి. దానికన్నా ఇంకా చేతిలో పెట్టుకోవడం బెటర్లే అని పెట్టుకున్నారు. ఇక్కడైతే కోలాటం నేర్చుకుంటున్నారండి. అసలు మాకు వచ్చిద్దా లేదా అని మేమైతే నేర్చుకుంటున్నాము. అసలు మాకైతే వచ్చేలా లేదు, నాకైతే అసలు వచ్చేలా లేదు. ఇంకా అందుకని వచ్చేసాము. వచ్చేసి ఇంకా పాటలు అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా శుక్లం భరధరంతో ముందు స్టార్ట్ చేస్తున్నామండి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా పాటలు పాడడము, పూజ, ఇంక ఇవన్నీ ఉంటాయండి. మళ్ళీ పూజ అయిపోయిన తర్వాత కూడా ఇంకా మళ్ళీ ఒక గంట పాటలు పాడతారండి. మా ఊర్లో బతుకమ్మ అయితే టెన్ లోపే అయిపోద్దండి. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ చేలకు పోయి వచ్చేవాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు కానీ ఇంకా అందుకని ఇంకా త్వరగానే ముగించేస్తామండి.
వాసు.
కొన్ని ఊళ్ళల్లో అయితే పన్నెండు పదకొండు అలా కూడా అయింది. మాకైతే పదింటిలోపు అన్నీ అయిపోతాయండి. ఇంకా ఇంటికి పోయేటప్పుడు పది అయ్యిద్ది టైము. ఇంకా కొన్ని ఊళ్ళల్లో కూడా ఇంకా అప్పటికి ఇంకా జరుగుతూనే ఉంటాయి. మాకైతే పాటలు పెద్దగా రావు కదండి, వచ్చిన వాళ్ళ వరకు పాడతారు. ఇంకా అదైతే అయిపోయిన తర్వాత ఇంకా శుక్లాంబరధరంతో స్టార్ట్ అవుతుంది కదండి. ఇంకా ఇప్పుడు ఇంకా ఎవరు రాలేదండి. ఇప్పుడే బతుకమ్మని తీసుకురావడానికి, అమ్మవారిని రెడీ చేయడానికి ఒక ఐదు ఆరుగురు అయితే వచ్చేసారు. ఇంకా వస్తూ వచ్చిన తర్వాత ఇంక వాళ్ళు కొంతమంది పాటలు పాడేవాళ్ళు కూడా ఉన్నారు అక్కడ. ఇంక వాళ్ళు కూడా వచ్చి పాటలు పాడతారండి. ఇంక ఇక్కడ ఇంకా నేనైతే బతుకమ్మ కథ చెప్పడానికి ఇంక వీళ్ళు పాడుతున్నా ఉన్నా నేను ఇంకా బతుకమ్మ దగ్గరకు వెళ్ళి కథ చెప్తా ఉంటే ఇంక వీళ్ళు ఇక్కడ పాటలు స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా శుక్రవారం చెప్పిన తర్వాత పాటలు అయితే ఇంకా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా తనైతే అమ్మవారి పాటలు అవన్నీ బాగా పాడుతున్నారులే అని ఇంకా తనే పాడుతూ ఉన్నాడు. ఇంక మిగతా వాళ్ళందరూ బతుకమ్మ పాటలు, నేను కూడా ఆయనకి వంత పాడడం అవన్నీ చేస్తానండి. ఇంకా అదిగోండి పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా పూజారి అయితే వచ్చారు. ఇంకా పూజారి కూడా పూజ స్టార్ట్ చేయడం మొదలుపెట్టారు. ఇంకా పూజారి కోసమే లేట్ అండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా స్టా పాటలు స్టార్ట్ చేస్తారు. పూజ అయితే రోజుకి ఇద్దరు ముగ్గురు కూర్చుంటారండి. చీర కట్టిన వాళ్ళు వాళ్ళు ఒకళ్ళు, ఇంకా మిగతా వాళ్ళు ఇద్దరు ముగ్గురు కూర్చునే వాళ్ళ వరకు పూజలో కూర్చొని ఇంకా పూజ చేయించుకొని గోత్రనామాలు అవి చెప్పించుకుంటారు వాళ్ళు. ఇంకా గోత్రనామాలు అది అయిపోయిన తర్వాత పూజ అనంతరం ప్రసాదాలు అలా అవన్నీ తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చేస్తాము. ఇంకా పూజ అయితే మాత్రం ఒక అరగంట పైనే పట్టిద్దండి. ఇంకా అరగంటకు పెచ్చే పట్టిద్ది, సగం టైం. ఇంక అదిగోండి ఇప్పుడు ఇంకా వచ్చేసారు. మిగతా వాళ్ళు అయితే పాటలు పాడుతున్నారు. ఇక్కడ ఓ పక్క పూజ జరుగుతుంది, వాళ్ళు మైక్ అదేమి లేకుండా మామూలుగానే పూజ అది చేస్తున్నారు. ఇంకా అదైతే అయిపోయింది. ఇంకా మా అబ్బాయి హాస్టల్ నుంచి వచ్చాడండి. ఇంకా హాస్టల్ నుంచి వచ్చాక నాకు పులిహోర కావాలంటే వెళ్ళే ముందు ఇంకా సర్లే అని నేను ఇంకా పులిహోర అయితే చేసేసాను అబ్బాయి కోసము. ఇంకా నిమ్మకాయలు ఉంటే ఇంట్లో ఇంకా నిమ్మకాయలతోటి అయితే చేశాను. ఇంకా దాంట్లో నిమ్మకాయలు ఉప్పు అవన్నీ వేసుకొని ముందు అన్నం అవి ఇవి ఉండలు లేకుండా చేసుకొని ఇంకా నేనైతే కళాయి పెట్టుకొని కళాయిలో నూనె కరివేపాకు అవన్నీ వేసానండి. పచ్చి ఎండుమిర్చి వేసాను, పచ్చిమిర్చి వేయలేదులే కానీ వాడికి ఎండుమిర్చి అయితే నంచుకొని తింటాడని ఇంకా అవి అయితే వేసేసాను. ఇంకా ఎండుమిర్చి వేసిన తర్వాత వేగనిచ్చినాక ఇంకా నేను కొత్తిమీర అయితే ఏమీ వేయలేదు. ఇంకా వాడి కోసం పులిహోర అయితే చేశాను ఇంకా అప్పటికప్పుడు, ఇంకా అన్నం ఉందిలే అని. ఇంకా అన్నం ఉందని ఇంకా చేసిన తర్వాత ఇంకా తిని అది స్నానం చేసి ఇంకా గుడికైతే వచ్చేసాడు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అయితే పులిహోర పులి అన్నాడండి. ఇంకా రోజుకొక టిఫిను, రోజుకొక టిఫిన్ ప్రకారం ఇంకా లిస్ట్ చెప్తూనే ఉండు. వచ్చింది ఇప్పుడు ఇంకా లిస్ట్ చెప్పాడు. ఎప్పుడు వెళ్తావు అబ్బాయి అని మేము రాగానే ఇంక వెంటనే అడిగితే వచ్చిన కాసేపటికి అది అది ఇది అడిగిన తర్వాత అయిపోయిన తర్వాత అడిగితే అసలు ఇప్పుడే కదా నేను వచ్చింది, మళ్ళీ ఎప్పుడు వెళ్తావు అని అడుగుతాను. అంటే నీకు ఎప్పటి వరకు ఇచ్చారు, ఎప్పుడు వెళ్తావురా అంటే రెండో తారీఖు వరకు, అసలు మూడో తారీఖు ఎగ్జామ్ ఉందంటే రెండో తారీఖు పోవాలి, రెండో తారీఖు అయితే ఎగ్జామ్ కదా అందుకని మూడో తారీఖు అంటే కాదంట మండే వెళ్తాడంట. గురువారం వచ్చిన అబ్బాయి మళ్ళీ మండే వెళ్తాడంట. టెన్త్ క్లాస్ అని భయం కూడా లేదు. కానీ ఏం చేస్తాము, ఇంకా మళ్ళీ ఇప్పుడు వచ్చాడు ఆటలకైతే పరిగెత్తాడండి. అసలు ఇంట్లో నిమిషం కూడా నిలబడలేదు. ఇంకా పులిహోరకు వచ్చేసి ఎదురు చూస్తున్నా అబ్బాయి కోసం ఎక్కడికి వెళ్ళాడా అని. ఇదిగో నా పులిహోర అయితే అయిపోయింది.